కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు బీసీలకి ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేయాలని, అదేవిధంగా కులగణన పూర్తి అయిన తర్వాత స్థానిక సంస్థ ఎన్నికలను నిర్వహించాలని కూటమి ప్రభుత్వానికి బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు ధర్మేంద్ర విజ్ఞప్తి చేశారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు బీసీ సంఘం నాయకులతో కలిసి బీసీలకు జరుగుతున్న అన్యాయంపై కలెక్టర్ కార్యాలయం ఏవోకి వినతి పత్రం సమర్పించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్న బీసీలకు ఇచ్చిన హామీలు పూర్తి చేయకుండా తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని గొప్పలు చెప్తున్నారు తప్ప బీసీలకు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయడంలో తెలుగుదేశం పార్టీ విఫలమైందని తెలిపారు. ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలను మరుస్తున్నారని తెలిపారు. 2029 ఎన్నికల్లో బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఏ రాజకీయ పార్టీ కల్పిస్తుందో ఆ రాజకీయ పార్టీకి బీసీలు అండగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం సీనియర్ నాయకులు వాడాలా నాగరాజు, బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ బాబు, నాగార్జున గౌడ్, కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి కళ్యాణ్, యువజన విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎద్దుపెంట అంజీ, బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం జిల్లా అధ్యక్షులు దామోదర్ గౌడ్, అంజి తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కేఎన్ శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో బీసీలకు ఏదైతే 2024 ఎలక్షన్ల కంటే ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా నిర్వర్తించాలని చెప్పేసి నిర్వహించి మొత్తాన్ని ఏదైతే ఏది కూడా ఎక్కడ కూడా పక్షపాత ధోరణి లేకుండా ముఖ్యంగా బీసీలకు ఏవైతే ఇచ్చినారో ప్రతి ఒక్క హామీని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్తో కలెక్టర్ ఆఫీసులో అర్జీలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడంతో ఏవో గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం ఏదైతే ఉందో అది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని వినతి చేసుకుంటున్నాము. ముఖ్యంగా రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లలో ఏదైతే కులగణన, జనగణన ముందు ఆ ప్రక్రియని పూర్తి చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా బీసీ సబ్ప్లాన్ కింద బడ్జెట్లో బీసీలకు బడ్జెట్ కేటాయించి అది ఎక్కడ కూడా జాప్యం లేకుండా బీసీలకు అందే విధంగా చూడాలని చెప్పేసి ఈ ముఖ్యమైనటువంటి ఈ డిమాండ్లతో ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ డిమాండ్ల పైన రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ముఖ్యంగా దృష్టి పెట్టి మరొకసారి సమాలోచన చేసి ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. బీసీ సంక్షేమ సంఘం, కర్నూలు జిల్లా.